జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదవ అధ్యాయము విభూతి విస్తరయోగము ఇరవై ఐదవ శ్లోకము. మహర్షీణాం భృగురహం గిరాం అస్మి ఏకం అక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విభూతి విస్తర యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, మహర్షులలో భృగు మహర్షిని నేను, అర్థవంతమైనటువంటి శబ్దములలో ప్రణవము ఓంకారాన్ని నేను, యజ్ఞాలలో గొప్పదైనటువంటి జపయజ్ఞాన్ని నేను, పర్వతాలలో హిమవత్ పర్వతాన్ని నేను అంటూ శ్రీకృష్ణ భగవానుడు దేవతలలో గొప్పవారు ఎవరు అని తెలుసుకోవటం కోసం ఋషులందరూ భృగు మహర్షిని పంపిస్తారు. ఆ భృగు మహర్షే దేవతలందరిలోకెల్లా శ్రీ మహావిష్ణువే గొప్పవాడని, శ్రీమన్నారాయణుడే పరతత్వమని నిర్ణయిస్తాడు. అట్లాంటి ఆ భృగు మహర్షిని నేను అని శ్రీకృష్ణ భగవానుడు చెబుతూ ఆ భృగు మహర్షిలో తన యొక్క అంశ అధికంగా ఉంది అని తెలియచేస్తూ ఉన్నాడు. అట్లాగే సర్వోత్కృష్టుడైనటువంటి శ్రీమన్నారాయణుడిని సాక్షాత్తుగా చెప్పేటటువంటి ఓంకారము, ప్రణవము, ఆ అక్షరము కూడా తానే అని తెలియచేస్తూ, అంతేకాకుండా శాస్త్రోక్తములైనటువంటి యజ్ఞాలన్నింటిలోకెల్లా జప యజ్ఞం చాలా గొప్పదని, అది అపారమైనటువంటి ఫలాన్ని ఇచ్చేటటువంటిదని, ఆ జపయజ్ఞము అందరూ చేయగలిగినటువంటిదని, ఆ జపయజ్ఞమును చేయటములో అర్హతల విషయములో ఎటువంటి నిర్బంధాలు లేవు కనుక ఆ జపయజ్ఞములో తన అంశను అధికముగా పెట్టానని శ్రీకృష్ణ భగవానుడు చెబుతూ, అంతేకాకుండా అష్టాక్షరీ మంత్రప్రదాత సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే నర నారాయణులుగా స్థిర నివాసము ఏర్పరచుకున్నటువంటి బ్రహ్మాది దేవతలు ఋషులందరికీ తపోభూమి అయినటువంటి పర్వతము హిమవత్ పర్వతము కనుక ఆ హిమవత్ పర్వతములో తన అంశ అధికముగా ఉంది అని శ్రీకృష్ణ భగవానుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భృగు మహర్షి అన్న పదము విన్నప్పుడల్లా, ఓంకారమును జపించినప్పుడల్లా, విన్నప్పుడల్లా, ఏ మంత్రమును జపము చేస్తూ ఉన్నా ఆ జపము చేసినప్పుడల్లా, హిమాలయ పర్వత పదము విన్నప్పుడల్లా, హిమాలయ పర్వతాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా, వీటన్నింటిలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అధికమైనటువంటి అంశ ఉంది అని పరమాత్మే స్వయముగా చెప్పినటువంటి ఉపదేశాన్ని జ్ఞాపకం చేసుకునే ప్రయత్నము చేస్తూ ఆ రకంగా శ్రీమన్నారాయణుడిని సంతతము ధ్యానము చేసేటటువంటి నిరంతర ప్రయత్నము కొనసాగిస్తూ జన్మను సార్థకపరుచుకునేటటువంటి నిరంతర ప్రయత్నాన్ని కొనసాగిస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. మహర్షీణాం భృగురహం గిరామస్మ్యేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధములో నూట ముప్పై ఐదవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, యశోదాదేవి కృష్ణుడిని పట్టుకోవటం కోసం పరిగెత్తటం వలన అలసిపోయింది. ఇక చివరకు పరామృశతు కృష్ణుడిని పట్టుకుంది. కృష్ణుడేమో అమ్మ పట్టుకోగానే, అమ్మా ఈ ఒక్క తప్పు సైరింపు మింక దొంగిల పోవనేనని, అమ్మా ఈ ఒక్కసారి క్షమించవే, ఇంకెప్పుడు దొంగతనము చేయనే అంటూ కృష్ణుడు కృతాగసం తం ప్రరుదంతం అక్షిణీ కషంతం అంజత్ మషిని స్వపాణినా. అట్లా యశోదమ్మ పట్టుకోగానే కృష్ణుడు భయపడుతూ ఏడుస్తూ కాటుక పెట్టిన కన్నులను నులుముకుంటూ ఉన్నాడు. అట్లా నులుముకోవటం వలన, కన్నీటి వలన కృష్ణుడి ముఖమంతా కాటుకతో నిండిపోయింది. మునుముట్టన్ ఏడ్చువానిన్ కాటుక నెరయంగన్ కన్నులు నులుముచున్ వెడలు కన్నీరుతో వెగచువానిని. ఇంకా యశోదమ్మ ఏమీ అననే లేదు. అప్పటికే కృష్ణుడు ఏమీ అనకముందే ఏడుపు మొదలుపెట్టాడు. కాటుక చెదిరిపోయేలాగా కన్నీరు కారుస్తూ ఆ కాటుకనంతా ముఖమంతా నులుముకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు కృష్ణుడు. అట్లాంటి ఆ ముఖము నిండా కాటుక నులుముకున్నటువంటి, కన్నీరు కారుస్తున్నటువంటి, కండ్లను నులుముకుంటూ ఉన్నటువంటి, వెక్కి వెక్కి ఏడుస్తున్నటువంటి ఆ బాల లీలా గోపాలుడిని చూసింది యశోదాదేవి. ఉద్వీక్షమాణం భయ విహ్వలేక్షణం హస్తే గృహీత్వాభిషయంతి అవాగురతు. అట్లాంటి ఆ సుందరమైనటువంటి బాలగోపాలుడిని, భయపడుతూ వణికిపోతున్నటువంటి ఆ బాలగోపాలుడిని పట్టుకుంది యశోదాదేవి. కానీ కొట్టడానికి చేతులు రావటం లేదు యశోదాదేవికి. ఆ కృష్ణుడి చేతులు గట్టిగా పట్టుకొని బెదిరిస్తూ ఉంది అంటూ శ్రీశుక యోగేంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదవ అధ్యాయము ఇరవై ఐదవ శ్లోకము. మహర్షీణాం భృగురహం గిరామస్మేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. మహర్షీణాం భృగురహం గిరామస్మేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.